తెలంగాణ రైతాంగానికి శుభవార్త. రైతు రుణమాఫీలో మరో కీలక ముందడుగు. రైతులకు CM Revanth Reddy ఇప్పుడు మూడో విడత రుణమాఫీతో రాష్ట్ర రైతాంగానికి భారీ ఉపశమనం అందిస్తున్నారు. మరి ఈ వివరాలు ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. తెలంగాణ రైతుల కలల్ని నిజం చేస్తూ రేవంత్ రెడ్డి సర్కార్ మూడో విడత రుణమాఫీని ప్రకటించింది. ఈ రుణమాఫీ ద్వారా 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు తీసుకున్న రుణాలను ప్రభుత్వం పూర్తిగా మాఫీ చేయనుంది. ఈ కార్యక్రమం ఎక్కడ నిర్వహించబడనుంది, ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఈ సమాచారాన్ని తెలుసుకోవాలంటే మా వీడియోను పూర్తి చూడండి. దేశ చరిత్రలోనే అత్యధిక సంఖ్యలో 32.50 లక్షల మంది రైతులకు రుణ విముక్తి కల్పించేందుకు 31,000 కోట్లు కేటాయించి రికార్డు సృష్టించింది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పటికే మొదటి విడతగా 11,14,412 మంది రైతులకు 6,034.97 కోట్లు విడుదల చేశారు. ఇప్పుడు మూడో విడతలో 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు తీసుకున్న రుణాలను మాఫీ చేయడానికి సిద్ధమైంది తెలంగాణ ప్రభుత్వం. CM Revanth Reddy ఈ కార్యక్రమాన్ని ఖమ్మం జిల్లా వైరా మండలంలో అధికారికంగా ప్రారంభించనున్నారు. అందువల్ల రైతులకు ఈ ఆగస్టు 15 నాటికి మరింత శుభవార్త అందనుంది. ఈ విషయాన్ని పంచుకోవడం మరిచిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి మా ప్రగాఢ అభినందనలు.